వీళ్ళంతా వచ్చి ఓటేసారు కాబట్టి గెలుస్తాడా ఆయన కానీ ఆయన పార్టీలు కానీ గెలుస్తే ఆ కూటమి గెలుస్తుందా, లేకపోతే లబ్ధిదారులు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ముందు మాకు లబ్ధిదారులు అంతా ఓటేస్తున్నారు కాబట్టి మేమే గెలుస్తామని వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు 150 వస్తాయి అనుకుంటున్నారు. వాళ్ళు మొత్తం ప్రజలు తిరగబడ్డారు కాబట్టి 150 వస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఎవరికి వస్తాయి ఎవరికి రావో చూడాలి మనం.
ఆయనేమో ధీమాగా చెప్పేస్తున్నాడు కదా సార్, వైజాగ్ నుంచి నా ప్రమాణ స్వీకారాన్ని మీరు చూస్తారు, రాసి పెట్టుకోండి అని స్పష్టంగా చెప్పేస్తున్నాడు.
చెప్తాడు ఈయన అమరావతిలో నా ప్రమాణ స్వీకారాన్ని ఈయన చెప్తున్నారు. సో అది ఎవళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారనేది ప్రజలు ఇంకా మనకి చెప్పలేరు, డబ్బాల్లో పెట్టి ఉంచారు. అది ఎవరితో చేయిస్తారు అనేది ప్రజలు చెప్పాలి. బట్ ఎవరికి వాళ్ళు అంటే కంటెస్ట్ చేశారు కాబట్టి ధైర్యంగా ఉండాలి కాబట్టి ఉన్నారా, లేకపోతే నిజంగా గెలుస్తారా అనేది మనకు తెలియదు, చూడాలి.
రైట్. సో నిజంగానే కాస్ట్లీయే సార్, ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ బస్సు బుక్ చేద్దామంటే అసలు బస్సులే నిల్లు ప్రైవేట్ ట్రావెల్స్ ఏమో 2000 పైన సీటింగే చూపిస్తున్నాడు.
లేవు, బస్సులు లేవు. 5000 కూడా తీసుకున్నారు, 5000 రూపీస్ తీసుకున్నారు. ఈవెన్ షేరింగ్ కార్లో కూడా 5000 రూపాయలు తీసుకున్నారు.
నిజంగానే అనుకున్నట్టు
అసలు కార్లు ఖాళీ, రోడ్లు ఖాళీ లేవు, ఖాళీ బిజీగా అయిపోయినాయి.
ఇందాక మీరు అన్నట్టు నిజంగా ఎప్పుడు 6 బిఫోర్ అంటే 5 o'clockకి 50% ఆఫ్ పోలింగే నమోదైంది. ఒక్క 1 అవర్ తర్వాత అంటే 6 o'clock కల్లా మీరు అన్నట్టు 78% పోలింగ్ అంటే జరిగిపోయింది. సో ఈ ఒక్క గంటలో ఏం జరిగింది అంటుంటారు?
ఏముండదు, ఎప్పుడు అంతే మీకు అవుతుంది. ఎప్పుడు కూడా 3:30 3 దాకా మీకు ఒక పర్సంటేజ్ అవుతుంది. 3 నుంచి ఏమవుతుందంటే మనకి ఈ వీళ్ళు ఉంటారు కదా, వాలంటీర్ చేసే బ్యాచ్ ఉంటారు కదా, ఏ పార్టీకైనా చేసిన వాళ్ళందరూ ఓటింగ్కి వస్తారు అప్పుడు. అది కాకుండా ఈ ప్యాటర్న్ చూసి కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సాయంత్రం తగ్గుతుంది అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, పార్టీ కోసం వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనకి ఓట్లు సరిగ్గా రావట్లేదు అనుకుని అన్ని పార్టీల వాళ్ళు జనాన్ని తోలుకొస్తారు, ఒక రకంగా బలవంతంగా తీసుకొచ్చేస్తారు, ఇంట్లో పడుకున్న వాళ్ళని కూడా లేపుకొచ్చేస్తారు. ఇది ఎవ్రీ ఎలక్షన్లో జరుగుతుంది. ఈవెన్ లాస్ట్ ఇయర్ 2019 ఎలక్షన్ కూడా మీరు రాత్రి 10 దాకా జరిగినాయి, అప్పుడు కూడా వెయిటింగ్ చేసేసారు.
అవును.
సో ఈ వెయిట్ చేసేసే వాళ్ళంతా ఏ పార్టీ ఆ పార్టీ వాళ్ళు నా కోసం వేసారు, నా కోసం వేసారు అనుకుంటూ ఉంటారు వీళ్ళు. వాళ్ళు ఎవరికి వేసారు అనేది చూడాలి రేపు.
చాలా చోట్లయితే ప్రశాంతంగానే ముగిసాయి సార్ ఎలక్షన్స్, కానీ కొన్ని చోట్ల అల్లర్లు, దాడులు చాలా వరకు చూసాము. సో ఏ పార్టీలో వ్యక్తులైనా ఈ ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు చేయడం మంచిదే అంటారా?
దాడులు చేయటం ఏ ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో కాదు, ఎప్పుడైనా కానీ మనుషులు మన మనుషులుగా పుట్టినందుకు దాడి చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు హింసాత్మక చర్యలు చేయటం అనేది తప్పు. కానీ కంపారిటివ్గా చాలా తక్కువ జరిగినాయి. ఇంతకుముందు గతంలో లెక్కలేసుకుంటే చాలా భయంకరంగా ఉండే ఎలక్షన్స్. డబ్బు పరంగా చూస్తే ఇది చాలా నీచంగా తయారైంది, చాలా విపరీతం ఖర్చు పెట్టారు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. కానీ హింస లెక్కగా చూసుకుంటే ప్రీవియస్ ఎలక్షన్స్తో చూసుకుంటే చాలా తక్కువ.
చాలా కంపారిటివ్గా చాలా తక్కువ జరిగింది.
కానీ ఈ ఇయర్ అనుకున్నాం సార్ ఇంకా ఎక్కువ అల్లర్లు జరుగుతాయేమో అనుకున్నాం, కానీ చాలా వరకు
కంట్రోల్డ్గానే ఉంది.